ఈ వీడియోలో చికెన్ పాక్స్ are varicella అంటే తెలుగులో అమ్మవారు పూసింది అని పిలువబడే జబ్బు గురించి తెలుసుకుందాం. అసలు ఈ చికెన్ పాక్స్ అంటే ఏమిటి, అది ఎవరికి వస్తుంది? చికెన్ పాక్స్ అనేది వారిసెల్లా జోస్టర్ వైరస్ లేదా హ్యూమన్ హెర్పిస్ వైరస్ అనే ఒక వైరస్ వల్ల వ్యాపించే ఇన్ఫెక్షువస్ డిసీజ్ అనగా అంటువ్యాధి. ఇది ఎక్కువగా చిన్నపిల్లల్లో వస్తుంది. ఇంకా రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న పెద్దవారిలో, గర్భిణీ స్త్రీలలో కూడా వస్తుంది. ఇది ఒకరి నుంచి మరొకరికి వ్యాపిస్తుందా? అవును. జబ్బు సోకిన వారి నుంచి ఆరోగ్యంగా ఉన్న పక్కవారికి డ్రాప్లెట్ ట్రాన్స్మిషన్ అంటే తుంపర్ల ద్వారా మరియు డైరెక్ట్ కాంటాక్ట్ అంటే జబ్బు సోకిన వారిని తాకడం లేదా వారికి బాగా దగ్గరగా ఉండడం వల్ల ఎక్కువగా వ్యాపిస్తుంది. చికెన్ లేదా ఇతర మాంసాహారాలు తినటం వల్ల ఇది వ్యాపించదు. చికెన్కి ఈ జబ్బుకి ఏ విధమైన సంబంధం లేదు. అదేవిధంగా అమ్మవారు లేదా గ్రామదేవత ఆగ్రహం వల్ల ఇది వస్తుంది అనేవి కూడా కేవలం అపోహలు మాత్రమే. పెరుగుతున్న టెక్నాలజీ అండ్ అవేర్నెస్ వల్ల ప్రస్తుతం ఇలాంటి అపోహలు కొంతమేరకు తగ్గాయి. కానీ ఇంకా కొన్ని మారుమూల గ్రామాల్లో ఇటువంటి మూఢనమ్మకాలు ఉన్నాయి. ఈ చికెన్ పాక్స్ వస్తే ఎలాంటి లక్షణాలు ఉంటాయి? జ్వరం, ఒళ్ళు నొప్పులు, నీరసం, చర్మంపై ఎర్రని మొటిమలు, పొక్కులు వచ్చి అవి క్రమంగా పెద్దవవుతాయి, విపరీతమైన దురద కలిగిస్తాయి. ఇవి ముందు ఛాతి మీద, పొట్ట మీద వస్తాయి. తర్వాత మొహంపై, కాళ్ళు చేతులపై, నోటి లోపల కూడా వస్తాయి. వీటిలో నీరు చేరి మెల్లగా ఈ పొక్కులు పగిలి చెక్కు కట్టడం, మచ్చలు ఏర్పడడం జరుగుతుంది. చికెన్ పాక్స్కి సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఎటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి? న్యూమోనియా అంటే ఊపిరితిత్తులలో ఇన్ఫెక్షన్, ఎన్సెఫలైటిస్ అంటే మెదడుకు ఇన్ఫెక్షన్ రావటం, దానివల్ల ఫిట్స్ రావటం, స్పృహ కోల్పోవటం, రైస్ సిండ్రోమ్ అంటే లివర్ వ్యాధి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. Shingles or herpes zoster disease అంటే చికెన్ పాక్స్కు సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోవటం వల్ల ఆ వైరస్ మెదడు యొక్క నరాలలో అనేక సంవత్సరాలు దాగి ఉంటుంది. భవిష్యత్తులో మన రోగనిరోధక శక్తి తగ్గినప్పుడు ఈ నక్కి ఉన్న వైరస్ రీయాక్టివేట్ అయి విజృంభిస్తుంది. దానివల్ల ముఖంపై లేదా చెవి లోపల లేదా కళ్ళ చుట్టూ పెద్ద పెద్ద పొక్కులు రావటం, వాటిలో రక్తస్రావం అవ్వటం, కొన్నిసార్లు మెదడుకు కూడా ఇబ్బంది కలుగుతుంది. చికెన్ పాక్స్ వచ్చిన అందరిలో ఈ కాంప్లికేషన్స్ రావు. చాలామందిలో రెండు వారాల్లోనే తగ్గిపోతుంది. కానీ రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో ఈ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ చికెన్ పాక్స్ రాకుండా ముందుగానే తీసుకోదగిన మందులు ఏమైనా ఉన్నాయా? చికెన్ పాక్స్ అనేది ఖచ్చితంగా నివారించగల వ్యాధి. వారిసెల్లా వ్యాక్సిన్ అనే టీకా మందు చిన్నపిల్లలకు పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల వయసులో ఇవ్వడం వల్ల వారిలో ఈ జబ్బు రాకుండా చేయొచ్చు. చిన్నతనంలో ఎప్పుడూ చికెన్ పాక్స్ రాని పెద్దవారికి కూడా ఈ వ్యాక్సిన్ అందుబాటులో ఉంది. చిన్నతనంలో చికెన్ పాక్స్ వచ్చిన వారికి కూడా పెద్ద వయసుకు వచ్చాక షింగిల్స్ అనే కాంప్లికేషన్ రాకుండా నివారించడానికి కూడా ఇప్పుడు వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయి.
ఇప్పుడు మన గుంటూరు పట్టణంలో గుంటూరు వారి తోట రెండవ లైన్లో ఉన్న Vikram Hospital నందు ఇటువంటి అనేక ఇన్ఫెక్షన్స్కు తక్కువ ఖర్చుతో అనుభవజ్ఞులైన జనరల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ గారు మరియు పిడియాట్రిక్ స్పెషలిస్ట్ డాక్టర్ గారి ఆధ్వర్యంలో నాణ్యమైన వైద్యము, అనుభవజ్ఞులైన ఎనెస్థీసియాలజీ డాక్టర్ గారి ఆధ్వర్యంలో పెయిన్ మేనేజ్మెంట్, అంతేకాకుండా ముందు చెప్పుకున్న అన్ని వ్యాక్సిన్స్ తక్కువ ధరలకే అందుబాటులో ఉన్నాయి.